Welcome to Jana News. నేను మీ రచిత.
టెక్నోడీడ్ సంస్థ డైరెక్టర్ వంగూరు దామోదర్, సీఈఓలు కరుణాకర్, అనిల్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన రెక్సోసాఫ్ట్ ఎంఎన్సీ కంపెనీని గురువారం కొత్తపేట డివిజన్ మోహన్ నగర్లో ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చర్లపల్లి corporator Bonthu Sridevi, Kothapet corporator Pavan Kumar, tourism corporation మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తాలు హాజరై ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదాపూర్ను తలపించే విధంగా కొత్తపేటలో సాఫ్ట్వేర్ కంపెనీలు ప్రారంభించి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న వంగూరి దామోదర్ని అభినందించారు. ఇలాగే సంస్థ దినదినాభివృద్ధి చెందుతూ మరిన్ని బ్రాంచులు ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని సూచించారు. అనంతరం వంగూరి దామోదర్ మాట్లాడుతూ తమ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథులుగా విచ్చేసి రెక్సోసాఫ్ట్ కంపెనీని ప్రారంభించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఇది తమ రెండో బ్రాంచ్ అని, ఇలాంటి బ్రాంచీలు మరెన్నో ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేత వజీర్ ప్రకాష్ గౌడ్, టీఆర్ఎస్ నేత తోట మహేష్ యాదవ్, Tirumalagiri market committee vice chairman Chintareddy Rajagopal Reddy, B J Y M నాయకులు కన్నబోయిన రాము యాదవ్, ఈటూరు గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గంటా సోమురెడ్డి, ఈటూరు గ్రామ మాజీ ఉప సర్పంచ్ రాంపల్లి సోమన్న, యూనివర్సిటీ ప్రొఫెసర్ పార్థసారథి, ఓఈజాక్ నాయకులు బాలలక్ష్మి, గోపి, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మోహన్ నగర్లో రెక్సో సాఫ్ట్ అనే కన్సల్టెన్సీ అంటే ఒక సాఫ్ట్వేర్ కంపెనీని తమ్ముడు దామోదర్ అండ్ కరుణాకర్, అనిల్ ముగ్గురు కలిసేసి ఒక యువ నాయకులు. ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇప్పటికో మూడో కంపెనీ ఇది. చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చుకుంటే కాకుండా ఇటు అమెరికాలో కానీ ఇంకా వాళ్లకు అనుకూలంగా ఉండే విధంగా నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన అనే ధ్యేయంగా ఎక్కడో ఉద్యోగం చేసుకోకుండా మేమే ఒక కంపెనీ పెడతాం, మా దగ్గరనే ఒక ఎంప్లాయ్మెంట్ని తీసుకుంటాం, చాలామంది యువకులకు న్యాయం జరిగే విధంగా మేము అకామిడేట్ చేస్తామని చెప్పేసి ఒక మంచి కాన్సెప్ట్ తోటి ఇలా వీళ్ళ ముగ్గురిని చూసుకొని కొత్త వాళ్ళు కూడా మాకు ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలే రావాలి, ఇంకేదైనా సాఫ్ట్వేర్ కంపెనీలోనే ఉద్యోగం చేసుకునేటట్టు కాకుండా మేమే ఒక కన్సల్టెన్సీ పెడతాం, మేమే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెడతాం, మేమే ఒక ఇండస్ట్రీ పెడతామని చెప్పేసి ఇలా తెలంగాణ రాష్ట్రంలో చాలామంది యువకులు ముందుకు రావాలి. ఎందుకంటే ఇలా గవర్నమెంట్ తరఫున కూడా టీఎస్ ఐపాస్ ద్వారా కావచ్చు, అన్ని విధాలల్లో ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ కావచ్చు, అన్ని విధాలలో అనుకూలంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి ఎక్కడ పెట్టినా కానీ మంచిగా జరుగుతుంది, కంపెనీలు కూడా మంచి సక్సెస్ఫుల్గా నడుస్తాయి. కాబట్టి దాన్ని వీళ్ళ ముగ్గురిని చూసుకొని కొత్త వాళ్ళు కూడా ముందుకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best, congratulation.
కొత్తపేటలో రెక్సో సాఫ్ట్ ఒక అధినేతలైన దామోదర్ గారికి, అదేవిధంగా కరుణాకర్ గారికి, అనిల్ గారికి, వారి యొక్క యజమాన్యానికి ప్రత్యేకంగా నా తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ సాఫ్ట్వేర్ దినాదినాభివృద్ధి మన కేటీఆర్ గారి ఆధ్వర్యంలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా పెద్ద డెవలప్మెంట్ కావడం జరిగింది. అందులో అందులో ప్రతి ఒక్కరికి కూడా చదువుకున్న వారికి ప్రత్యేకంగా ఉద్యోగాలు ఇవన్నీ కూడా రావడం జరుగుతుండే. అదేవిధంగా దామోదర్ గారి ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరియు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ను కూడా ప్రోత్సహించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇదే విధంగా మున్ముందు కూడా ఇంకా ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేసి మన విద్యార్థులకు మరియు చదువుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు ఇప్పించడానికి వారు ముందుండాలని తెలియజేస్తూ, నాకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చ మన ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా రెక్సాఫ్ట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, జై హింద్, జై తెలంగాణ.
ఈరోజు కొత్తపేట నియోజకవర్గ కొత్తపేట డివిజన్లో మరి దామోదర్ గారి నాయకత్వంలో రేక్సో సాఫ్ట్ మరి కంపెనీని గత నాలుగు సంవత్సరాల నుంచి పైన ఫ్లోర్లో రన్ చేస్తూ ఉన్నారు. మరి యువత ఆకట్టుకుంటా ఉన్నారు. యువతకు ఉపాధి కల్పించాలనే మంచి ఉద్దేశంతో మరో బ్రాంచ్ అంటే ఇక్కడే కింద థర్డ్ ఫ్లోర్లో స్టార్ట్ చేసిన దామోదర్ గారికి, అనిల్ గారికి, కరుణాకర్ గారికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సాఫ్ట్వేర్ అని అంటే మాదాపూర్ హైటెక్ సిటీ కాదు, కొత్తపేటలో కూడా ఉన్నది అని తెలియజెప్పడానికి ఇక్కడ స్టార్ట్ చేసిన వారికి మరి ఇలాంటి అనేక బ్రాంచులు స్థాపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అనేక మంది యువతకు ఉపాధి కల్పిస్తున్న వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
విజయపూర్ కాలనీలో ఈరోజు టెక్ సాఫ్ట్ ఒక సాఫ్ట్వేర్ ఒక ప్రారంభించడం జరిగింది. మన దాము మన కరుణాకర్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక అయితే ఒక కొత్త సాఫ్ట్వేర్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏంటంటే యువత మొత్తం కూడా ప్రభుత్వ ఉద్యోగుల మీద ఆధారపడకుండా వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా, వాళ్ళు స్వతంత్రంగా, వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఈ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నందుకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి తెలియజేస్తూ, వీళ్ళ ఒక ఈ సాఫ్ట్వేర్ సంస్థ సంస్థ దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ మరెన్నో సంస్థలు స్థాపించాలని చెప్పి యువతకు ఒక మార్గదర్శకంగా నిలబడాలని నిలబడాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై జై భారత్.
రెక్సాఫ్ట్ అనే సాఫ్ట్వేర్ కంపెనీని నిర్మాణం చేసి ఆ యొక్క కంపెనీ ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని మంచి ఆలోచనతోని మా సోదరులు దాము గారు, వారి సోదరులైనటువంటి కరుణాకర్ గారు, నవీన్ గారు, మరి అనిల్ గారు ఈ యొక్క కంపెనీని స్థాపించి, ఇంతకుముందే ఇక్కడ రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా వారి ఆధ్వర్యంలోనే స్థాపించి ఎంతో మందికి యువతకు ఉపాధి అవకాశాలు ఉన్నటువంటి విదేశాలలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ వర్క్లన్నీ కూడా ఇక్కడ తీసుకొని మరి ఈ కంపెనీ ద్వారా ప్రాజెక్ట్ వర్క్లన్నీ కూడా పూర్తి చేసుకొని ముందుకెళ్తున్న తరుణంలో మరియు కంపెనీ సాఫ్ట్వేర్ ఎక్సార్ట్ కంపెనీని ఏర్పాటు చేయడం వారిని అభినందిస్తూ, యువతకు మంచి అవకాశాలు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు లేని సమయంలో కూడా ఇలాంటి మరి సాఫ్ట్వేర్ కంపెనీల ద్వారా చాలామందికి ఉపాధి అవకాశాలు కలుగజేస్తూ మరి ప్రాజెక్ట్ వర్క్లను పూర్తి చేస్తూ ముందుకెళ్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, కొత్తపేట డివిజన్లో ఇలాంటి కంపెనీస్ చాలా వరకు యువత అందరూ కూడా పెద్ద ఎత్తున నిర్మాణం చేసి ముందుకెళ్తున్నందుకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా స్థానిక కార్పొరేటరు శ్రవణ్ కుమార్ గారికి, అదేవిధంగా మరి అమ్మ శ్రీదేవి గారికి, మరి కార్పొరేటర్ అయినటువంటి సోదరిమణి వంతు రామ్మోహన్ గారు సతీమణి వారి వారు శ్రీదేవి గారు వారు కూడా రావడం నిజంగా కూడా అభినందనీయం. ఈ యొక్క కంపెనీని మనం అందరం కూడా చేయూతగా ఎవరికి ఏ విధంగా సహాయం ఉంటే సహకారం ఉంటే మన పిల్లలకు కూడా మరి ఆ దారిలో పంపించాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి వీరందరూ ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ముగిస్తాం.
ధన్యవాదాలు వచ్చినందుకు. పిలవంగానే అందరూ ఎమ్మెల్సీ గారు గారు, ఎమ్మెల్యే గారు కానీ, అక్క గారు, రెడ్కో చైర్మన్ గారు, రాజగోపాల్ రెడ్డి సార్ గారు, మరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. రెక్సోట్ కంపెనీ కొత్తదిగా ఓపెన్ చేసినందుకు, భారీ ఎత్తున లాంచ్ చేసినందుకు అందరికీ మరీ thank you. వచ్చినందుకు అందరికీ thank you. రెక్సోట్ రెక్సోట్ కంపెనీ అని మన యుఎస్ బ్రాంచ్, యుఎస్ నుంచి వర్క్ తీసుకొని ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎంప్లాయీస్ తీసుకొని ఇక్కడ నుంచి అక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వెళ్ళి
అంటే ఏ షిఫ్ట్స్ ఉంటాయి వాళ్ళకి?
నైట్ షిఫ్ట్ ఉంటుంది, డే షిఫ్ట్ కూడా నడుస్తుంది ఇక్కడ. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను టెక్నోడిట్ అనేది కంపెనీ ఇప్పుడు రన్ అవుతుంది ఇక్కడ. ఇప్పుడు కొత్తగా మనం రెక్సెట్ కంపెనీ అని చెప్పేసి యుఎస్లో ఇప్పుడు అక్కడికి వెళ్ళి కూడా తీసుకున్నాను, మొన్ననే కొన్నాను. అది కూడా ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. అక్కడ యుఎస్లో కూడా భారీ ఎత్తున భారీ ఎత్తున చేసి చేయడం జరిగింది.
On call on call person on call person on call ప్రసాద్.
సో Handle process.
ఆన్ కాల్ ప్రాసెస్ ఇది ఎట్లా?
So అక్కడ కూడా భారీ ఎత్తున జరిగింది ఓపెనింగ్. ఇక్కడ కూడా మరి ఇప్పుడు చిన్నగా ఓపెనింగ్ జరగడం జరిగింది.